శ్రీశైలంలో దర్శనం చేసుకుని వెంటనే మేము పాలధార పంచదార అనే ప్లేస్కి వెళ్ళిపోయాము. ఇది శ్రీశైలంలో ఉంటుంది కదా, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, లేకపోతే వినే ఉంటారు ఈ ప్లేస్ గురించి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అందరికీ నచ్చేస్తుంది, అంతా బాగుంది అనమాట. ఇక్కడ అంతా బాగుంది, కానీ ఒకటే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే స్టెప్స్ అన్నమాట. ఎక్కువ స్టెప్స్ కూడా లేవు, కానీ దిగేటప్పుడు ఎక్కేటప్పుడు ప్రాబ్లం అయింది. ఎందుకంటే స్టెప్స్ హైట్ పెద్దగా ఉంది, అందుకే కొంచెం ప్రాబ్లం అనిపించింది. మిగతా అంతా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇంకా కొండలు నచ్చే వాళ్ళకైతే చాలా మంచి ప్లేస్ అన్నమాట. ఇంకా పాలధార పంచదారకి అయితే వచ్చేసాము. ఇవే అన్నమాట పాలధార ఇంకా పంచదార. ఇంకొంచెం లోపలికి వెళ్తే చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంది. నాకైతే వాటర్ అంటే చాలా భయం, అందుకని ఫస్ట్ వెళ్ళలేదు. కానీ మా డాడీ ఇంకా మా చెల్లె వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత మేము వెళ్ళినాం అనమాట మెల్లిగా. చిన్న వాటర్ ఫాల్ అయినా కానీ వాటర్ చాలా స్పీడ్గా పడుతున్నాయి అనమాట, అందుకే కొంచెం ఎక్కువ భయం అయింది, అందుకే మెల్లిగా వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ నుండి మళ్ళీ పాలధార పంచదార దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మా తమ్ముడైతే ఇల్లు కడుతున్నాడు. అంతే గైస్, ఈ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం.